మీరందరూ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. జీతాలు పెరగట్లేదు, ఇంజనీరింగ్ కార్మికులు అన్యాయానికి గురవుతున్నాం, నైపుణ్యంతో కూడిన పనిచేసే మాకు పారిశుద్ధ్య కార్మికుల కంటే తక్కువ జీతాలు ఇస్తున్నారు అని చెప్పి ఆందోళన, ఆవేదన పడుతున్నారు. ఇవన్నీ కూడా వాస్తవాలు. మీ ఆవేదనని, ఆక్రందనల్ని అర్థం చేసుకుని సిఐటియు ఈ రోజు కాదు, మొట్టమొదట మీకు ఎప్పుడైతే అన్యాయం జరిగిందో రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి నుంచే మనం పోరాటాలు చేస్తా ఉన్నాం. చాలా మంది అవేమీ గుర్తించకుండా మొన్న సమ్మెలో మాకు అన్యాయం జరిగిందని చెప్పే పాత్రలో మన సంఘం మీద మన మీద బురదేస్తా ఉన్నారు. ఇంకా కొంతమందిని అయితే పాపం మందు పోయించారో ఏమో తెలియదు మహిళలకు కూడా. ఉమాశ్రాకి కలేజా లేదని చెప్తున్నారు. కలేజా లేదంటే పర్వాలా, వాళ్ళకి చేతకాక నన్ను తిట్టదు, మహిళలతోటి అనకూడనటువంటి మాటలు అనిపిస్తున్నారు, నాకు రోషం రావాలని. ఈ అందరిలో చెప్పొచ్చు సమాధానం. వాళ్ళు అది చెప్పింది ఏంటంటే నేను మగాని కాదట. ఇక మీరే చెప్పండి దాని సమాధానం చెప్పాలంటే. ఎవరెవరికి నేను మగాని కాదో వాళ్ళు రమ్మన్నా ఇక్కడికి. మగాడంటే ఆడమగ సంసారం, భార్యాభర్తల సంసారం కాదురా ఎదవల్లారా. కార్మికుల కోసం నిజాయితీగా, నిక్కచ్చిగా, నిబద్ధతతోటి, దమ్ము ధైర్యంతో అవసరమైతే జైలుకైనా, ప్రాణాలు ఈటానికైనా, అరెస్టులకైనా, లాఠీ దెబ్బలకైనా రెడీ అయిన గుండె నాది. నా ఒక్కదే కాదు, ఈ వేదిక మీద కూర్చున్న మన నాయకులు, ఇక్కడికి వచ్చిన మీరందరూ కలేజా కలిగిన వాళ్ళు, గుండె కలిగిన వాళ్ళు ఎవరైనా రండి, ఇక్కడే గీత గీసుకుందాం, లక్ష్మణ్ రేఖ రండి తెలుసుకుందాం. నేను జైలుకి వెళ్ళొచ్చా, ఉమ్మడి రాష్ట్రంలో కరీంనగర్ జైల్లో మూడు రోజులు ఉండొచ్చా. వాడిని ఎవరన్నా చెప్పమన్నారు కూర్చున్నాడు కానీ, లేకపోతే వాడికి తన్నారా పలుకుతున్నాడు, జైలుకి వెళ్ళొచ్చాడా చెప్పమని అడుగుతున్నాం. గుంటూరులో రెండు వందల డెబ్బై తొమ్మిది జీవో రద్దు చేయాలని కలెక్టరేట్ దగ్గర ధర్నా చేస్తే నన్ను ముత్యాలరావుని, మన ఇప్పుడు దాకా ముందు మాట్లాడానా ఏడి ముత్యాలరావు కనపడు, రామచంద్రరావు గారు గుంటూరు జిల్లా సీనియర్ నాయకులైన రిటైర్ అయ్యాడు. మా ముగ్గురిని కాక ఇంకొక ఇద్దరిని డిఎస్పితో సహా ఒక కాలు ఒక చెయ్యి రోడ్డు మీదకి ఏలాడేస్తూ లాఠీలతోటి కలెక్టరేట్ దగ్గర నుంచి పోలీస్ స్టేషన్ దాకా కొట్టుకుంటూ తీసుకెళ్ళినటువంటి చరిత్ర ఉంది. భయపడినటువంటి శరీరం మాదే, భయపడినటువంటి దమ్ము ధైర్యం కలిగినటువంటి వాళ్ళం మేము. రమ్మంటారా ఎవరైనా సరే.
ఇప్పటికే మా మీద దాదాపు ముప్పై కేసులు నడిచాయి, ఇంకా ఐదు కేసులు నడుస్తున్నాయి. ఇప్పటికీ మేము రౌడీలమట, గోండాలమట. మరి పోలీసు వాళ్ళేమో మేము గోండాలన్నారు, రౌడీలు అన్నారు, వీళ్ళు వెనక దగ్గర ఏ విషయమైనా అంటున్నారు. రాత్రి మంత్రి గారి దగ్గరికి వెళ్తే మంత్రి గారు అంటున్నాడు, ఉమామహేశ్వరరావు ఎప్పుడన్నా రా, మొత్తం నీ వైపు తిరిగిపోద్దయా, మాకు కూడా ప్రయారిటీ ఉండదు, మేము ఇచ్చే జీతాలు మేము పెంచుతాం, కానీ మీ వల్ల పెరిగిందని కార్మికులు అనుకుంటారు, ఇది లాస్ట్ మినిట్ లో ఎప్పుడైనా అని చెప్పి గవర్నమెంట్ చెబుతుంది. మరి ఆ సవటలకి తెలీదా? నిన్న ఒకడు వచ్చి మాట్లాడుతున్నాడు అక్కడ, ఏ రోజు సమ్మె చేయనటువంటి దౌర్భాగ్యుడు, ఇంతకంటే చాలా మాటలు మాట్లాడాల. వాడు అంటాడు, ఇరవై వేల కంట ఆ రోజు చర్చల్లో ఒప్పుకుంటే నేను ఒప్పుకోలేదట, అందువల్ల అన్యాయం జరిగిందట, అందుకని ఈ పోరాటం చేస్తున్నానని చెప్తున్నాడు. వారికి నీతి నిజాయితీ, వాడి ఒంటి మీద బట్టలు కట్టుకొని సిగ్గు శరం ఉండే రమ్మంటారా? ఇరవై వేలు అడిగినాడు ఎవరు రాను రారా అని చెప్పి అడుగుతున్నా. ఈ పోరాటం చేయాల్సి వచ్చిందంట. పదిహేడు రోజులు పోరాటం చేస్తే ఒక్క రోజు కూడా సమ్మె చేయని ఈ నీతి జాతి లేని కుక్కలు ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ముప్పై మందిని పెట్టుకొని పాతిక మందిని పెట్టుకొని ఓ గొప్ప ఉపన్యాసాలు చెప్తున్నారు ఈ ఎదవలు. ఎదవలనాలా లేదా? ఇంకోడు మాట్లాడతాడు గొడుగు పెట్టుకొని ఒకడు. సంఘం అంటే సభ్యత్వం కట్టడు. ఏదో పోయిన రాజు పోయినసారి మూడు రోజులు నాలుగు రోజులు సమ్మె చేసిన మాట వాస్తవమే కాదని మేము అంటలా. పార్వతీపురం కానీ, సాలూరు కానీ, లేకపోతే గుంతకల్ కానీ, గుత్తి కానీ, అనంతపురం కానీ, లేకపోతే ధర్మవరం కానీ, పుట్టపర్తి కానీ, మార్కాపురం, ఇట్లా కొన్ని మున్సిపాలిటీల్లో సమ్మె జరిగింది. విశాఖలో కానీ పదమూడు మున్సిపాలిటీలే సమ్మె జరిగింది. అవి మన యూనియన్లో ఉన్నాయి, మన సంఘంలో ఉన్నాయి. నూట ఇరవై మూడు మున్సిపాలిటీలకి పదమూడు మున్సిపాలిటీల్లో సమ్మె జరిగితే ఇంజనీరింగ్ కార్మికులు కదలట్లేదు కాబట్టి వీళ్ళకి అన్యాయం చేయాలి, వీళ్ళని పక్కన పెట్టేయాలని ఆ రోజు వైసీపీ ప్రభుత్వం అనుకుంది కాబట్టి అన్యాయం జరిగింది. నేను చెప్తున్నా ఈ వేదిక మీద నుంచి, రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం ప్రభుత్వం టైంలో అన్యాయం జరిగింది.